ఆల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది మీ ముందుకు రాక. ఫైనల్గా వచ్చేసాను. ఒక కొత్త రెసిపీతో మళ్ళీ ఎంట్రీ ఇచ్చేసాను. ఇది కొత్త రెసిపీ ఏంటి తల్లి, మాకు తెలియదు అనుకుంటున్నావా ఏంటి? మాకు అందరికీ తెలుసు బీట్రూట్ రైస్ అంటారా? ఎస్, ఆ బీట్రూట్ రైస్ని ఎలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవాలి, మామూలుగా చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తినడానికి ఎలా చేయాలి అని చూపిస్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఒక పెద్ద సైజ్ బీట్రూట్ తీసుకున్నాను. మీరు నమ్మరు, ఇది ఒకటి పావు కేజీ అండి. మామూలుగా ఈ ఒక్క బీట్రూట్తో ఒక ముగ్గురు తినొచ్చండి ఈజీగా. ఫస్ట్ అయితే ఈ బీట్రూట్ పై ఉన్న తొక్క మొత్తం నీట్గా ఇలా తీసేసుకోవాలి. ఆ తర్వాత దీనిపైన ఉన్న ఆ తొడుము ఉంటుంది కదండి, దాన్ని తీయాలంటే మామూలుగా కష్టం ఉండదండి. మొత్తం స్టిఫ్ అయిపోయి గట్టిగా అతికేసుకుంటుంది. దాన్ని కట్ చేయడానికి చాలా బలం ఉండాలి. అలా ముందు వెనక మొత్తం కట్ చేసేసి నీట్గా చేసేసుకొని ఆ తర్వాత దీనంతా మనం కూరగాయలు అయితే ఎలాగ కట్ చేసుకుంటామో అదేవిధంగా సన్నని ముక్కల్లా కట్ చేసుకోవాలి. మీ పిల్లలు ఎలా కట్ చేస్తే ఇష్టంగా తింటారో అలాగా మాత్రమే కట్ చేసుకోండి. నేను మాత్రం ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల చాలా తొందరగా ఫ్రై అవుతాయి అండ్ తినే వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు. ఇప్పుడు వీటన్నింటిని మెత్తగా కాకుండా ఒక 2 రౌండ్లు వేసాను అంతే, మిక్సీ ఇలా అయిపోయింది. కొంచెం అక్కడక్కడ ముక్కలు కూడా మిగిలి ఉండాలి. ఆ తర్వాత ఒక 3 క్యారెట్స్ తీసుకున్నాను. ఈ క్యారెట్స్ పై నుండి నేను తొక్కను తీసేసుకోనండి, అలాగే కట్ చేస్తాను. ఇంతకుముందు అయితే ఎప్పుడు తొక్క తీసి పిల్లలకి పెట్టేదాన్ని. కొంచెం ఇప్పుడు హెల్త్ కాన్షియస్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాగే కట్ చేస్తున్నాను. వీటిని కూడా మనం అన్నం తినేటప్పుడు ఒక్కొక్క ముద్దలో ఒక్కొక్క ముక్క పెట్టుకొని తినేటట్టుగా, కొంచెం నోటికి అందేటట్టుగా, పంటికి తగిలేటట్టుగా ఈ సైజులో కట్ చేసుకుంటున్నాను. ఇక నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపటలాడనివ్వాలి. నేను కావాలనే కాస్త జీలకర్రని ఎక్కువగా వాడుతున్నానండి, ఎందుకంటే తినే ఆ బీట్రూట్ రైస్ అనేది చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది కాబట్టి. అండ్ ఇక్కడ పచ్చి వెల్లుల్లి ఒక 7-8 తీసుకొని వాటన్నింటిని కచ్చాపెచ్చగా దంచేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చి వెల్లుల్లి మొత్తం రెడ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం, ఫస్ట్ అయితే మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్లు వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి పండుగ దగ్గరికి అయ్యే విధంగా ఫ్రై అవ్వనివ్వాలి. అంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. అప్పటి వరకు ఫ్రై అయినిచ్చిన తర్వాత అందులోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పౌడర్ని వేసేసుకోవడమే. ఈ పౌడర్ వేసేసి రెండు బాగా కలిసే విధంగా అండ్ రెండు బాగా కుక్ అయ్యే విధంగా దగ్గరికి అయ్యే వరకు అలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవడమే. ఇప్పుడు అసలైన ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. ఏంటి అంటారా? ఎప్పుడైతే మనం బీట్రూట్ వేసుకుంటామో ఆ పచ్చి వాసన పోయే వరకు అలా ఫ్రై చేసుకొని కాసేపు మూత పెట్టేసి మళ్ళా తీసి మళ్ళా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆ స్మెల్ పోవాలి కాబట్టి. మామూలుగా క్యారెట్ అయితే మామూలుగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, కానీ ఇక్కడ బీట్రూట్ అనేది కొంచెం స్మెల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ స్మెల్ పోయే వరకు చాలాసేపు అలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం పొడిగా చేసుకున్న రైస్ని ఇందులో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ మొత్తాన్ని అందులో వేసేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలి.
మీరు నమ్మరు, ఇలా చేయడం వల్ల ఎవరికైనా సరే బీట్రూట్ అంటే ఇష్టం లేకుండా ఉండేవాళ్ళు అండ్ అసలు బీట్రూట్ చూస్తే వామిటింగ్ వచ్చేవాళ్ళు అలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా రైస్ చేసుకోవడం వల్ల బీట్రూట్ అనేది అసలు ఏ మాత్రం కూడా స్మెల్ లేకుండా అవుతుందండి. ఆ ముక్కలు కూడా అచ్చంగా క్యారెట్ ముక్కలు అయితే ఏ టేస్ట్తో ఉంటాయో సేమ్ అవే టేస్ట్తో ఉంటాయి. మనం తింటున్నప్పుడు మన పంటికి ఏదైనా ముక్క తగిలితే అది క్యారెట్ ముక్క లేదంటే బీట్రూట్ ముక్క అనే కన్ఫ్యూజ్ కూడా అవుతాం. మొత్తం కలిపేసుకున్న తర్వాత అందులోకి కారం, ఉప్పు, గరం మసాలా ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం లైట్ లైట్గా మాత్రమే యాడ్ చేసుకున్నాను, మరీ అంత ఎక్కువ కాదు. బీట్రూట్ రైస్ అనేది అస్సలు స్పైసీగా తినలేమండి, ఎందుకంటే అది కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి అందులో కారం, ఉప్పులు చాలా ఎక్కువగా యాడ్ చేస్తే మనం తినలేము. కొంచెం లైట్గా యాడ్ చేసుకోవడమే బెటర్. ఓకే, రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎంత బాగా వచ్చిందంటే అసలు మీరు గెస్ కూడా చేయలేరండి. ఇది రేషన్ బియ్యం అని ఎంతమంది గుర్తుపట్టారు చెప్పండి? రేషన్ బియ్యాన్ని ఈజీగా చులకనగా తీసుకునే వాళ్ళు మాత్రం ఇలా చేసుకొని కడుపు నిండా తినండి ఒకసారి, స్వర్గం కనిపిస్తుంది. ఇంకెప్పుడు కూడా రేషన్ బియ్యం అని చులకన చేయరు. మనం తింటున్నప్పుడు అసలు అవి ఏ బియ్యం అనే ఆలోచన కూడా ఉండదండి, అంత టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. బాయ్.